హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనకు రెగ్యులర్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అంటే ఇది ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. అదేంటంటే పీరియడ్ పెయిన్. అందరికీ పీరియడ్స్ వస్తాయి కదా, అందరికీ పీరియడ్ పెయిన్ ఉంటుంది కదా. ఇందులో ఏంటి స్పెషాలిటీ అంటే పెయిన్ అనేది అందరికీ సేమ్గా ఉండదు. కొంతమందిలో సివియర్ ఫామ్లో పెయిన్ ఉంటుంది, కొంతమంది మైల్డ్ ఫామ్లో ఉంటుంది. అసలు ఎందుకు ఇది ప్రాబ్లమాటిక్గా, ఎందుకు సివియర్గా ఉంటుందో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ painful periods లో అసలు ఎందుకు ఇది ప్రాబ్లమాటిక్, నార్మల్గా ఎందుకు ఉండదు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ పీరియడ్ పెయిన్ అనేది కామన్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి. కొంతమందిలో పీరియడ్ వచ్చే ముందు ఉంటుంది, అది 1 to 2 days ముందుగా ఉంటుంది, పీరియడ్ వచ్చాక ఆగిపోతూ ఉంటుంది. కానీ కొంతమందికి పీరియడ్ టైంలో మాత్రమే పెయిన్ ఉంటుంది. ఈ పీరియడ్ పెయిన్ అనేది మన డైలీ యాక్టివిటీస్ డిస్టర్బ్ చేయని వరకు ఇది నార్మల్గా ఉంటుంది. అంటే మన గర్భాశయంలో ఫామ్ అయిన ఎండోమెట్రియం పొర అనేది బయటికి షెడ్ ఆఫ్ అవుతూ ఉంటుంది. ఇది పీరియడ్ లాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ టైంలో ఏం జరుగుతుందంటే యూట్రైన్ కాంట్రాక్షన్ జరుగుతూ ఉంటాయి. అంటే గర్భాశయం అనేది ప్రెజర్ ని బిల్డ్ చేసి ఆ బ్లడ్ ని బయటికి పంపిస్తూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళకి నార్మల్ స్టమక్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ కామన్ గా ఉంటుంది. ఇది మనకి ఎలా ఉంటుందంటే మైల్డ్ పెయిన్ గానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్ గా ఉంటుంది. ఇది కొంతమందికి ముందు ఉండొచ్చు, కొంతమందికి పీరియడ్ టైంలో కూడా ఉండొచ్చు. ఈ పెయిన్ లో వాళ్ళకి కడుపు నొప్పి రావడం, బ్యాక్ పెయిన్ రావడం కామన్ గా ఉంటుంది. ఇది మనం నార్మల్ పీరియడ్ పెయిన్ కి. ఇప్పుడు ఇది అబ్నార్మల్ పీరియడ్ పెయిన్ అంటే ఈ పీరియడ్ పెయిన్ ఉన్నప్పుడు ఎక్సెసివ్ గా పెయిన్ గా ఉంటుంది వాళ్ళకి. నార్మల్ డైలీ యాక్టివిటీస్ కూడా పెయిన్ఫుల్ గా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. డైలీ కూర్చోడానికి కానీ, నిలబడడానికి కానీ, వర్క్ చేసుకోవడానికి కానీ డిఫికల్ట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. అదే విధంగా ఈ పీరియడ్ టైమ్స్ లో వాళ్ళకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడం, అంటే వామిటింగ్ వచ్చినట్టు అనిపించడం, ఇలాంటి కండిషన్స్ కామన్ గా ఉంటాయి. ఎందుకంటే ఉంటాయంటే ఇలా పీసీఓఎస్ కండిషన్స్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, ఇలాంటి ఇతర ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నట్టయితే అలాంటి కండిషన్స్ లో మన బాడీలో హార్మోన్స్ అనేటివి డిస్టర్బ్ అవడం జరుగుతుంది. దీనివల్ల గర్భాశయం కాంట్రాక్షన్స్ అనేటివి కొంతమందిలో హెవీగా ఉంటాయి, కొంతమందిలో తక్కువగా ఉంటాయి. ఇలా హెవీగా ఉన్నప్పుడు వాళ్ళకి పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. కొన్ని ఫైబ్రాయిడ్స్ ఉన్న కేసెస్ లో అయితే వాళ్ళకి ఆ ఫైబ్రాయిడ్స్ గర్భాశయం లోపల ఉన్నప్పుడు అయితే వాళ్ళకి ఆ ఫైబ్రాయిడ్స్ గర్భాశయం మజిల్స్ కండరాల మధ్యలో ఉన్నట్టయితే ఆ గర్భాశయం కాంట్రాక్షన్ జరిగినప్పుడు వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ కావాల్సి వస్తుంది. దీనివల్ల వాళ్ళకి పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ లో ఈ పీరియడ్ పెయిన్ అనేది వ్యారీ అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడు దీనికి జాగ్రత్తలు తీసుకోవాలంటే, మనం ఎప్పుడు భయపడాల్సి వస్తుందంటే నార్మల్గా 12 ఇయర్స్కి 13 ఇయర్స్కి ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. 45 ఇయర్స్ వరకు పీరియడ్స్ కంటిన్యూ అవుతాయి. కానీ 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు పీరియడ్స్ అనేటివి కొంతమందికి ఇర్రెగ్యులర్గా ఉండొచ్చు. అంటే ఈ టైంలో ఏం జరుగుతుందంటే మెయిన్గా హార్మోన్స్ సెటరేట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇలాంటి కండిషన్స్లో వాళ్ళకి పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా ఉంటాయి. 1 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అలా. ఇలాంటి టైంలో ఏం జరుగుతుందంటే ఎండోమెట్రియం అనేది బిల్డ్ అవడానికి, షెడ్ అవడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇలాంటి వారిలో యానోలేషన్ సైకిల్స్ అంటాం. అంటే ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఇలాంటి వారిలో పీరియడ్ పెయిన్ అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇది నార్మల్ కిందకే కన్సిడర్ చేయడం జరుగుతుంది. కానీ 18 ఇయర్స్ తర్వాత ఎవరికైతే పెయిన్ వస్తుందో వాళ్ళు కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అంటే 18 ఇయర్స్ తర్వాత హార్మోన్ సెటరేట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఫ్యూచర్ లో పీరియడ్ టైం అప్పుడు పెయిన్ ఎక్కువగా రావడం, మంత్ కి మంత్ కి పీరియడ్ పెయిన్ ఇంకా ఇంక్రీజ్ అవ్వడం, దాంతోపాటు వాళ్ళు పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తే కానీ పెయిన్ తగ్గకపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ డైలీ యాక్టివిటీస్ కూడా స్కూల్కి పోవడం కానీ కాలేజ్కి వెళ్ళడం కానీ ఇలాంటివి యాక్టివిటీస్ డిఫికల్ట్ గా మారుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ లో మనం కేర్ తీసుకోవాలన్నమాట. అంటే మన బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రమే తప్ప ఇలాంటి పీరియడ్ పెయిన్ సివియర్ గా ఉంటుందని మనకు ఒక ఇండికేషన్. ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఈ పీరియడ్ పెయిన్ కామన్ గా ఉంటుందంటే దీనికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెయిన్ గా వచ్చేసి పీసీఓఎస్. ఈ పీసీఓఎస్ కండిషన్స్ లో ఎలా ఉంటుందంటే పీరియడ్ కి పీరియడ్ కి గ్యాప్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎండోమెట్రియం అనేది ఎక్కువగా బిల్డ్ అవడానికి టైం తీసుకుంటుంది. అదేవిధంగా గర్భాశయం లోపల పొర బయటికి రావడానికి కూడా టైం పడుతుంది. దీనివల్ల కాంట్రాక్షన్స్ ఎక్కువై వాళ్ళకి పెయిన్ఫుల్ గా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ పీసీఓఎస్ ఒకటి. Next fibroids. Fibroids అంటే గర్భాశయంలో గడ్డలు అనమాట. ఈ గర్భాశయ గడ్డలు ఏమైనా ఉన్నట్టయితే అలాంటి కండిషన్స్ లో కూడా ఈ పీరియడ్ టైం అప్పుడు పెయిన్ఫుల్ గా ఉంటుంది. వాళ్ళకి పీరియడ్ వచ్చే ముందు పెయిన్ఫుల్ గా ఉంటుంది, లేదంటే పీరియడ్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. కొంతమందికి త్రూ అవుట్ the month కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఇది మెయిన్ గా ఈ ఫైబ్రాయిడ్స్, పీసీఓఎస్ కండిషన్స్ లో కామన్ గా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఈ ఎండోమెట్రియోసిస్ అంటే గర్భాశయ లోపల పొర అనేటివి గర్భాశయం లోపల కాకుండా ఇతర ఆర్గాన్స్ పైన గ్రోత్ అయితే ఆ కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. అంటే ఓవరీస్ పైన పెరగడం కానీ, ట్యూబ్స్ పైన పెరగడం కానీ, గర్భాశయం బయట పెరగడం కానీ ఇలాంటి కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇలాంటి టైంలో ఏం జరుగుతుందంటే ఆ లోపల టిష్యూ మొత్తం ఏదైతే హార్మోన్స్ కి రియాక్ట్ అవుతుందో బయట ఉన్న టిష్యూ కూడా హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి అది కూడా పీరియడ్ ని స్టార్ట్ చేస్తూ ఉంటాయి. అంటే లోపల ఉన్న బ్లడ్ అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుంది వెజన ద్వారా, కానీ బయట ఫామ్ అయిన బ్లడ్ అనేది బయటకు రావడానికి టైం పడుతుంది. అంటే బయటికి రావడానికి ఎలాంటి వే అనేది ఉండదు కాబట్టి ఇలాంటి టైంలో బ్లడ్ అక్కడే ఉండిపోయి క్లాట్స్ లాగా ఫామ్ అవుతుంది, స్కార్ టిష్యూస్ ఫామ్ అవుతాయి. దీనివల్ల వాళ్ళకి పీరియడ్ టైంలో సివియర్ పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఇలాంటి వారికి పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తే తప్ప వాళ్ళకి పెయిన్ అనేది రిలీఫ్ అవ్వదు అనమాట. కాబట్టి ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ కూడా పీరియడ్స్ అనేవి పెయిన్ఫుల్ గా ఉంటాయి. నెక్స్ట్ అడినోమయోసిస్ అంటాం. ఈ అడినోమయోసిస్ కండిషన్ అంటే గర్భాశయం లోపల పొర అనేది గర్భాశయం కండరాల మధ్యలో గ్రోత్ అవుతుంటుంది. దీనివల్ల కూడా ఇది కూడా హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి పీరియడ్ టైంలో షెడ్ ఆఫ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల కూడా వాళ్ళకి పీరియడ్ టైంలో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మా దగ్గరికి ఎవరికైనా పేషెంట్ వచ్చారనుకోండి, వాళ్ళు పీరియడ్ టైంలో పెయిన్ గా అనిపిస్తుంది, పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తే తగ్గడం లేదు, అదేవిధంగా వాళ్ళకి కళ్ళు తిరిగినట్టు కానీ నాజియా ఫీలింగ్ కానీ అనిపిస్తుంది అని చెప్తుంటారు. ఇలాంటి కండిషన్స్ ఏం చేయడం జరుగుతుందంటే వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ ఏజ్ ని, బాడీ వెయిట్ ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. 18 years లోపల ఉన్నట్టయితే వాళ్ళకి కొంచెం నార్మల్ హార్మోనల్ టాబ్లెట్స్ తోనే సెట్ అవుతుంది. కానీ 18 years తర్వాత ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండొచ్చు కాబట్టి ఫస్ట్ స్కాన్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా స్కాన్ చేయించుకున్న తర్వాత వాళ్ళకైనా ప్రాబ్లమాటిక్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లమాటిక్ కండిషన్స్ బట్టి వాళ్ళకి పీరియడ్ నుంచి పెయిన్ రిలీఫ్ అవడానికి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇలా స్కాన్ ద్వారా వాళ్ళకున్న ప్రాబ్లమ్ ని బట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పీరియడ్ పెయిన్ అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల మన బాడీలో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నట్టయితే ఆ ప్రాబ్లమ్ అనేది సివియర్ ఫామ్ గా మారిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఈ పీరియడ్ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే దీన్ని నిర్లక్ష్యం చేయకుండా contact Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.